పశ్చిమ గోదావరి జిల్లా ఉండి మండలం చిలుకూరు గ్రామంలో శ్రీ కోదండ రామచంద్ర స్వామివారి విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమాన్ని వైభవంగా నిర్వహించారు.
పశ్చిమ గోదావరి జిల్లా ఉండి మండలం చిలుకూరు గ్రామంలో శ్రీ కోదండ రామచంద్ర స్వామివారి విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమాన్ని వైభవంగా నిర్వహించారు. గత మూడు రోజుల నుంచి ఆలయ ప్రాంగణంలో స్వామివారి పునః ప్రతిష్టాపన మహోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఆలయ ధర్మకర్త వేగ్నేసిన వెంకటరమణరాజు, ఆలయ కమిటీ చైర్మన్ వేగ్నేసిన సత్యనారాయణరాజు, గ్రామ సర్పంచ్ ముదునూరి వెంకటస్వామిరాజు, దాతలు భీమరాజు, మాజీ సర్పంచ్ బంగారరాజు, సీతారామరాజు తదితరులు పూజలు చేశారు. శిఖర ప్రతిష్టాపన, శ్రీ రామచంద్రస్వామి పరివాహక స్వాముల విగ్రహాల ప్రతిష్టాపన కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. మాజీ ఎమ్మెల్యే వేటుకూరి వెంకట శివరామరాజు, ఏఎంసీ మాజీ చైర్మన్ చిలుకూరు నరసింహరాజు, సినీ దర్శకుడు రాజా వన్నంరెడ్డి తదితరులు దర్శించుకున్నారు. వేల సంఖ్యలో భక్తులు తరలివచ్చి స్వామివారికి పూజలు చేశారు. శిఖరంపై బూరెలు పోశారు. అనంతరం స్వామివారి శాంతి కళ్యాణం కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. భక్తులకు అన్న సమారాధన కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. భక్తులు పెద్ద సంఖ్యలో విచ్చేసి తీర్థ ప్రసాదాలు స్వీకరించారు.
నేను మామూలుగా ముందు క్లోజప్ తీసుకుంటాను.
కార్యక్రమాలు కూడా చక్కగా జరపబడుతున్నది. అలాగే అన్న సమారాధన కార్యక్రమం కూడా ప్రారంభమైనది. ప్రతి భక్తులు కూడా విచ్చేసి అన్న సమారాధన కార్యక్రమంలో పాల్గొని స్వామివారి తీర్థ ప్రసాదాలు.
సహకారం ఈ సహకరించిన డిపార్ట్మెంట్ ఇన్స్పెక్టర్ వారు శ్రీ వెంకటేశ్వరరావు గారు, అలాగే ఈ గొప్పనైన నిర్మాణం ఇంత అందంగా సుందరంగా ఈ దేవాలయం మరల చూసేలా మరల మరల చూసేలా ఒక గొప్పనైన ఆర్మెంట్ వర్క్తో చాలా అద్భుతంగా శిల్పశాస్త్రం ఏ విధంగా చెప్పబడిందో అంత గొప్పనైన నిర్మాణంతో ఒక అద్భుతమైన ఒక క్షేత్రంలో ఉన్న కళ్యాణ మండప నిర్మాణం అద్భుతంగా చేసిన స్థపతి గారు వారి అమ్మమ్మ గారు ఊరు ఈ గ్రామమే. అది ప్రతిష్టతి.
బోర్లు పోసే వారందరూ కూడా ఏకస్థానానికి దక్షిణం వైపు శిఖరం మీదకి వెళ్లే దారి దగ్గర పాత్రలు ఏర్పాటు చేశారు. రెండు గంటల తర్వాత శిఖరం మీద బోర్లు పోసే ప్రక్రియ ప్రారంభించబడుతుంది. అందరూ కూడా దర్శనం చేసుకుని స్వామి అన్నప్రసాదాన్ని స్వీకరించి మరల వచ్చినట్లయితే
మీరు లేబరు కేవలం డైరెక్షన్ పట్టుకోవటాకే, ఎటన్నా ఊగినప్పుడు లాగటానికి మాత్రమే. మీరేం లేపక్కర్లేదు, దాన్ని లూజ్గా వదలండి.
హలో, ఆయనలోకి అప్పచెప్పాలి గమని. ఇప్పుడు బాబురావు గారు మీరే ఒకసారి ఆయనలోకి ఎవరు?
జై శ్రీరామ్, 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 జై శ్రీరామ్.
అది పూర్ణ ఫలితం అందుకునే సమయం మహాపూర్ణాహ హోమగుండంలో వేసి నమస్కారం చేసుకోవాలి. ప్రథమంగా
ఆగండమ్మా, ఆగండమ్మా, ఆగండమ్మా. ఆనంద్ గారు, ఆనంద్.
సోదరా, మీరు కొద్దిగా ఇటు వచ్చేయండి, మేము ఎవరో.
ఎలక్ట్రీషియన్ రావాలమ్మా.
చిలుకూరు గ్రామంలో పురాతనమైన దేవాలయాన్ని పునర్నిర్మించి పునఃప్రతిష్ఠ మహోత్సవాన్ని ఈరోజు గావించడం ఈ గ్రామానికి, ఈ ప్రాంతానికి ఎంతో శుభకరం. శ్రీ కోదండరామ దేవాలయాన్ని ఈరోజు పదకొండు గంటల పంతొమ్మిది నిమిషాలకి ప్రతిష్టా మహోత్సవం గావించుకోవడం జరిగింది. శ్రీ కోదండరామ స్వామి, అట్లాగే సీతమ్మవారు, లక్ష్మణ స్వామి, ఆంజనేయ స్వామిని ప్రతిష్ఠ చేసుకోవడం జరిగింది. గ్రామంలోని పెద్దలందరూ, గ్రామస్తులందరూ ఎంతో భక్తిపూర్వకంగా శ్రీరాముని దేవాలయాన్ని నిర్మించుకోవాలి, పునఃప్రతిష్ఠ చేయాలనే ఆలోచనతోటి దేవాలయాన్ని సుందరంగా నిర్మించడం, దానికి భక్తులు ముందుకొచ్చి శ్రీరాముడికి కానుకలు సమర్పించి ఆ కానుకల ద్వారా గుడి నిర్మాణం చేయటం ఎంతో శుభకరం. అదేవిధంగా ఈ గ్రామ దేవాలయానికి భవిష్యత్తు అవసరాలకు కూడా ఇక్కడ దాత ముందుకొచ్చి ఇక్కడ స్థలాన్ని కూడా ఇవ్వటం కూడా జరిగింది. మన ప్రాంతంలో అందరూ కూడా భక్తిభావంతో ఉంటూ ఏదైతే శ్రీరామచంద్రమూర్తి ఆదర్శ భావాలు కలిగి అందరూ కూడా ఎదుటివారు ఇబ్బందుల్లో ఉన్నప్పుడు ఆ ఇబ్బందుల్ని సరిచేయటం, ఏదైతే మాట సాయం చేయటం, కష్టాల్లో ఉన్నవారిని ఆదుకోవటం, అదేవిధంగా గ్రామాభివృద్ధికి ప్రాంతాభివృద్ధికి దాతృత్వంతో ముందుకు రావటం, అందరూ కూడా కష్టపడి పనిచేస్తూ వచ్చిన దాంట్లో అందరూ బాగుండాలని ఆలోచన చేయటం ఎంతో శుభకరం. ప్రత్యేకించి చిలుకూరు గ్రామంలోని గ్రామ పెద్దలు, దాతలు ఎంతోమంది ఉన్నారు. గ్రామాభివృద్ధికి ప్రాంతాభివృద్ధికి ఎంతో ఇతోధికంగా పాటుపడుతున్న దాతలు ఉన్నారు. అందరినీ కూడా అభినందిస్తున్నాను. ఈ గ్రామం కూడా సస్యశ్యామలంగా ఉండాలి. శ్రీరామచంద్రమూర్తి మనందరినీ కూడా చల్లగా చూడాలని చెప్పి భగవంతుని ప్రార్థిస్తూ భక్తులందరికీ కూడా శుభాకాంక్షలు, శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై శ్రీ.
జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
ఉండి మండలం చిలుకూరు గ్రామంలో వేంచేస్తున్న పరివార సమేత హనుమత్ లక్ష్మణ సీతా సమేత శ్రీ కోదండ రామచంద్ర స్వామి వారి దివ్య ప్రతిష్టా మహోత్సవ ప్రక్రియ మూడు రోజులుగా ఆచరించబడింది. ఈరోజు విశేషంగా పదకొండు గంటల పంతొమ్మిది నిమిషాలకి యంత్రస్థాపన, విగ్రహ స్థాపన, ధ్వజస్థాపన, శిఖర స్థాపన ఏకకాలంలో జరిగిన పూర్ణ ప్రతిష్టా మహోత్సవం ఉదయం నుంచి వైదిక కార్యక్రమంగా విశేషమైన ప్రక్రియలు జరపబడుతూ తత్ మంత్రపూరితంగా రత్నన్యాస ప్రక్రియ ఆచరించి ముహూర్తకాలానికి ప్రతిష్టా మహోత్సవం పూర్తి చేసుకుని స్వామివారికి విశేషమైన ప్రక్రియగా మహాశాంతి హోమం స్వామి యొక్క మూలమంత్ర అనుష్ఠానపూర్వకంగా పారమాత్మకోపనిషత్పూర్వకంగా విశేషమైన హోమ కార్యక్రమం మహాపూర్ణాహుతి కైంకర్యం జరుపుకొని త్రిషోడశ జీవకళావాహన స్వామికి బింబంలో నలభై ఎనిమిది జీవకళలు ఆవాహన చేసే కైంకర్యం కొద్ది నిమిషాల్లో జరపబడుతున్నది. ఈ కార్యక్రమానికి శాంతి కొరకు శాంతి కళ్యాణ మహోత్సవ ప్రక్రియ ఈ మూడు రోజులు దంపతియుక్తంగా యాజమాన్యం వహించిన దంపతుల మహదాశీర్వచన ప్రక్రియ, అలాగే ఈ పూర్ణ ఫలితం అందించే నిమిత్తమే శిఖరం నుంచి బూర్లు పోసే ప్రక్రియ ఆచరించబడుతున్నది. విశేషంగా అన్న సమారాధన జరపబడింది. కొన్ని వందల వేల మంది ఈరోజు ఈ ప్రక్రియలో పాల్గొని.